సారవంతమైన శ్రేష్టమైన దేవుని మాట దాచబడింది, దేవుని ఆశీర్వాదం దాచబడింది. అటు ఇటు చూడొద్దు, మంచిగా మధ్యలో హల్లెలూయా చెప్పుకుంటా స్తోత్రాలు చెప్పుకుంటా కూర్చోవాలి. అందుకని బెల్లం కొట్టిన రాయిలా కూర్చోకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పిల్లలు ఇప్పటి నుంచే క్రమంగా దేవునిలో ఉంటా ఉంటే రానున్న రోజుల్లో దేవుడు మీ మీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. హల్లెలూయా. ఈ ఆది కాండములో ఈ పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో లోతు భార్య ప్రస్తావన, లోతు కుటుంబ ప్రస్తావన ఇక్కడ దాచబడి ఉంది బిడ్డలారా. లోతు భార్య అతని వెనుక తట్టు తిరిగి చూచినందున ఆమె ఉప్పు స్తంభమాయ మాయను ఉప్పు స్తంభమాయను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున ఈ వాక్యములో నుంచి దేవుడు మనకు నేర్పే పాఠం ఏంటి అంటే, ఏ వ్యక్తి కూడా వెనుక తట్టు చూచువారై ఉండకూడదు. వెనుక తట్టు చూచువాడు, చదవండి అన్నమాట, చదవండి. ఎవడైనను నాగలి మీద చెయ్యి వేసి, లూకా తొమ్మిదవ అధ్యాయం అరవై రెండవ వచనం, యేసయ్య చెప్తూ ఉన్నాడు, ఇదిగో నాగటి మీద చెయ్యి పెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు, దేవుని ఆశీర్వాదమునకు, దేవుని ఆలోచనకు, దేవుని మార్గానికి, దేవుని యొక్క నడిపింపుకు పాత్రుడు కానేరడు. నేను ఎంత హుషారుగా పంతొమ్మిదో రోజు ఇవాళ నేను అంత ఎట్టున్నా మీరు అట్టుంటో చూసుకోండి. బెల్లం కొట్టిన రాళ్ళు మీరందరూ. నా బలం చూడు, నీ బలం చూసుకో. ఇవాళ పంతొమ్మిదో రోజు పూర్తి ఉపవాసం, నలభై రోజులు పూర్తి ఉపవాసం. నేనెంత హుషారు ఉన్నా మీరెంత సొద్దపప్పు లాగున్నారో చూసుకో. మీ పక్కన వాళ్ళు చెప్పు, సొద్దపప్పు సోత్రం చెప్పాను. అది గట్టిగా చెప్పండి ఇంకా పప్పులందరూ. అబ్బా, ఇది ఇది గంభీరం అంటే. ఆ ఇదే మెయింటైన్ చేయండి నాన్న, గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుని పిల్లలు ఆగిపోయేవారిగా ఉండకూడదు. మనిషి జీవితంలో రకరకాలైన శోధనలు, ఆటంకాలు, ఉపద్రవాలు, కుటుంబములో నష్టాలు, మార్గములో వ్యతిరేకతలు, ఆలోచనలు ఇబ్బందులు, ఇవన్నీ సహజంగా అందరి జీవితంలో ఉంటాయి. ఎవరి జీవితంలో లేదు కష్టాలు చెప్పరే అమ్మా? పిల్లలు ఉన్నారంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలని ఉండదా? స్తోత్రం. ఎటు చూసినా నష్టం, ఎటు చూసినా ఏదో ఒక ఆటంకాలు మధ్యలో మనిషి జీవితం, మనిషి మనిషి యొక్క మనుగడ సాగిపోతా ఉంది. అయితే ఈ మనిషి జీవితంలో దేవుని కలిగిన వారు చేయాల్సిన క్రమం ఏంటి అని అంటే, ఏ సమస్యను బట్టి మనం ఆగిపోకూడదు. సమస్యలు మనకి రాక కుక్కలకు వస్తాయా, జంతువులకు బరుగొడ్లకు వస్తాయా? అమ్మా, నా కుటుంబంలో కూడా అతి భయంకరమైన, అసలు చవి చూడకూడదు అని అనుకున్న ఒక భయంకరమైన ప్రమాదపు మరణం జరిగింది. నా తండ్రిని నేను కోల్పోయాను. అయితే జీవితం అంటేనే పోరాటం గనక, జీవితం అంటేనే ప్రయాణం గనక, ఈ ప్రయాణంలో మరలా ఆగిపోకుండా సాగిపోయే కృపను దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. దేవుని పిల్లలు ఆగిపోకూడదు. మరి ఈ కుటుంబంలో మాత్రం దేవుడు ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. ఆగిపోనివ్వకుండా మరలా ఆయన కృపలో కొనసాగటానికి దేవుడి కుటుంబానికి ఎంతో సహాయం చేశాడు. ఈ కుటుంబాన్ని బట్టి నిన్న హృదయ అంతర్భాగములో నుంచి దేవుని ఎంతో మహిమపరుస్తా ఉన్నాను. దేవుని పిల్లలు ఎక్కడ ఆగిపోకూడదు. ఎన్నో ఆటంకాలు మనలను ఆపాలనే చూస్తాయి, మనకు అడ్డుపడాలనే చూస్తాయి. ఏది కూడా మనకు మార్గం ఇవ్వమంటేనేమో దానికి కోపం, ఇయ్యనంటేనేమో మన కోపం.
మనం వెళ్తున్న మార్గంలో మా యొక్క దారి తొలగో, శత్రువును చూసి శత్రువు దగ్గరికి పోయి ఏయ్ దారి తొలగో నేను పోవాలి అని అంటే ఎందుకు తొలగాలి, నేను తొలగనని దాని కోపం, తొలగనంటే మన కోపం, ఎందుకు తొలగో? Praise the Lord. కానీ ఇటువంటి మార్గములలో కూడా రెచ్చగొడుచున్న మార్గములో, అవమానపరుస్తున్న మార్గములో ఇరుగు పొరుగు వారు కానీ, బంధువులు కానీ, కుటుంబీకులు కానీ, ఏం జరిగింది నీ ప్రభు వలన? ప్రాణాపాయాలు జరుగుతున్నాయి, నష్టాలు జరుగుతున్నాయి, ఇబ్బందులు జరుగుతున్నాయి, కరువులు జరుగుతున్నాయి. నీ ప్రభువు నీకేం చేశాడు అంటే నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? సర్వశక్తుడు నాకు మేలే చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. యోబు యొక్క పది మంది పిల్లలు ఒకే రోజు చచ్చిపోయారమ్మా. ఒకే రోజు తనను బాహ్యంగా అందరూ కూడా విడిచిపెట్టారు. విడిచిపెడితే యోబు ఏమన్నాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవుని నామానికి మహిమ కలుగును గాక అన్నాడు. దేవునిలో సాగిపోవటం మొదలుపెట్టాడు. దేవునిలో సాగిపోయే వారి జీవితాలలో ఆశీర్వాదాలు కూడా ఆగవు, మనతో పాటే వస్తాయి. మన మనస్సుకు నెమ్మది ఆయన ద్వారా, మన మార్గానికి వెలుగు ఆయన ద్వారా, మన ఆలోచనలకు ఆలోచన ఆయన ద్వారా మనకు కలుగుతూనే ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. బైబిల్లో ఆగిపోయిన వారిలో లోతు యొక్క భార్య వెనుక తట్టు చూచి ఉప్పు స్తంభం, అంటే దేనికి ప్రయోజనం లేని వ్యక్తిగా, ఒక మొండంగా, ఒక ఎండిపోయిన మొద్దుగా, చిగురు లేని జీవితంగా, అమ్మా నరకబడి పారవేయబడిన ఒక మొద్దుగా నిలిచిపోయింది. ఏ ప్రయోజనం లేదు. కానీ ఎవరైతే ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉంటారో, ఎన్ని శ్రమలైనా శోధనలైనా, ప్రభువా ఏ నాటికైనా ఈ దేహము మాయమగుటే కాయము, ఈ నాటికైనా యేసయ్యను చేరుకొనుటే ఖాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. పరదేశీ ఓ పరదేశీ, పరదేశీ ఓ పరదేశీ, కట్టుకున్న భార్య నీపై కుప్పలా కూలినా, కన్న బిడ్డలా కన్నీరు ఏరులై పారినా, అన్నదమ్ములే నీకై అలమటించినా, కలవరించిన, బంధువులంతా బతిమాలిన ఆత్మీయులే అడ్డగించిన, బంధువులంతా బతిమాలిన ఆత్మీయులే ఏ నాటికైనా ఈ దేహం మాయమగుటే ఖాయము, ఏ నాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్త కొట్టుగట్టిగా సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే. సరిగొట్టు. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆగిపోయే వారిగా ఉండకూడదు. ఈ మాట అందరి హృదయాల్లోనికి వెళ్ళాలి పూట. అమ్మా, ఆగిపోయే వారిగా ఉంటే అది మనకే ప్రమాదం. పొలం పండట్లేదని ఆగుతామా? ఆగం. అమ్మా, ఆరోగ్యం లేదులే అని తింటం మానేస్తామా? మానం. అలాగనే దేవుని పిల్లలమైన మనం దేవుని యొక్క కృపలో నిలవటానికి కూడా ఆగిపోకూడదు. నాకు ఒక నిత్య జీవం ఉన్నది, నా కుటుంబం కూడా నిత్య జీవంలోనికి రావాలి. ఈ ప్రయాస ఎంతమందిలో అయితే ఉంటుందో, ఈ భారం ఎంతమందిలో అయితే ఉంటుందో వారిని దేవుడు ఆశీర్వదించటం ప్రారంభిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని వాక్యం అంటుంది, ఇదిగో ఆగిపోకుండా సాగిపోయేవారు దుఃఖ నివారణ పొందుతారు. బైబిల్లో హన్నా గర్భఫలం లేకుండా బాధపడుతుంది. బాధపడుచున్న ఆమె దిగాలుగా ఉన్న చోటే ఇంట్లోనే కూర్చోకుండా ఆమె దేవుని మందిరములోనికి వచ్చి దేవుని బతిమిలాడుకోవటం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం, దేవుని సన్నిధిలో యాచించటం, దేవుని మీద ఆధారపడటం, దేవుని మీద పూర్తి నమ్మకాన్ని భరోసాని పెంచుకోవటం ఆ హన్నా చేసింది. బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, ఆమె దుఃఖముఖి అయి ఉండుట మానెను.
సాగిపోయిన ఆమె జీవితంలో ఏమాగింది? దుఃఖమాగింది. అనంతరం మాట చెప్పండి, దుఃఖమంతా ఆగిపోయింది. దేవుని వాక్యం ఇలాగంటుంది, మీ దుఃఖ దినములను సమాప్తపరచి దేవుడు మీకు ఆనందించే దినాలను అనుగ్రహిస్తాడు. స్తోత్రం చెప్పండి హుషారుగా, హల్లెలూయా. న్యాయాధిపతుల పుస్తకం పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువునాను త్వరగా. న్యాయాధిపతులు పదహారు ఇరవై ఒకటి.
అప్పుడు ఫిలి ఫిలిష్తీయులు పట్టుకొని అతని కండ్లను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని
అప్పుడు ఫిలిష్తీయులు పట్టుకొని అతని కండ్లను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని పోయి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించిరి.
ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించి అతడు బందీ గృహములో తిరగల తిరగల విసురవాడాయెను.
అతడు ఆ స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ గృహానికి పోయాడంట? దేవుని గృహంలోంచి ఏ గృహానికి పోయాడు? బందీ గృహం అనండి అందరూ. బందీ గృహం అంటే ఏంది? చిలకకి పంజరం ఉంటుంది చూసావా, ఇక దానికి ఏ స్వేచ్ఛ ఉండదు. జామకాయ అయితే జామకాయ తింటది, ఎలక్కాయ అయితే ఎలక్కాయ తింటది, ఇంక అంతే. బందీ గృహం. ఈ బందీ గృహములో ఇంతవరకు ఎవరున్నారు అని అంటే ఐగుప్తీయులు బందీ గృహములో ఉన్నారు. పిల్లలారా, ఆ ఐగుప్తులో నుంచి దేవుడు తన పిల్లల బందీ గృహములో నుంచి ఆయన బయటికి తీసుకుని వచ్చాడు. దేవుడు మన కుటుంబాలను కూడా బయటికి తీసుకుని వచ్చాడు. అయితే ఈ ఇశ్రాయేలు బయటికి వెళ్ళిన తర్వాత కూడా, ఐగుప్తును విడిచిన తర్వాత కూడా ఫరో అతని సైన్యం ఈ ఇశ్రాయేలును మరలా పట్టుకుందామని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో దేవుడు అన్న మాట ఏంటో తెలుసా? ఆగిపోక సాగిపోండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. వెనక తట్టు చూడద్దు, ఆగిపోవద్దు, సాగిపో. ఎప్పుడైతే వారు సాగిపోయారో, అమ్మా వినండి, ఎర్ర సముద్రం దారినిచ్చింది, యోర్దాను వెనుకకు మళ్ళింది, యెరికో గోడలు కూలిపోయాయి, ఆకాశం తెరవబడింది, బండ నీళ్ళనిచ్చింది, పూరేలు కురిపించబడ్డాయి, వారికి కనాను మార్గము దొరికింది, కనాను యాత్రలో వారికి క్షేమము దొరికింది. ఆగిపోయి ఉంటే మరలా ఫరో వచ్చి వెనక్కి తీసుకుని వెళ్ళటం, మరలా బందీ గృహంలో పెట్టటం, మరలా పంజరంలో పెట్టటం, మరలా బానిస బ్రతుకు, మరలా నీచపు బ్రతుకు, మరలా అదే దుఃఖం, మరలా అదే బాధ, మరలా అదే కష్టం, మరలా అదే గొడ్డు చాకిరి వారి జీవితాల్లో ఉండేది.
ఎప్పుడైతే వారు బందీ గృహములో నుంచి బయటపడ్డారో, దేవుని మాట ద్వారా సాగిపోయారో, వారి ప్రయాణాన్ని దేవుడు ఆపలేదు బిడ్డలారా. సాగిపోయే వారి జీవితంలో అన్ని సమకూర్చబడతా ఉంటాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. దుఃఖానికి బదులుగా సంతోషం, చీకటికి బదులుగా వెలుగు, అనారోగ్యానికి బదులుగా ఆరోగ్యం, ఆ కృప వెంబడి దైవిక కృప దేవుడు వారికి అనుగ్రహిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. అననీయ సప్పీరాలు దేవునికి ఇచ్చే విషయములు ఆగిపోయారు. దేంట్లో? ఇద్దరు చెడుకు ఏకీభవించి దేవునికి ఇచ్చే విషయంలో ఆగారు. మనం ఆగిపోయే వారిగా ఉండకూడదు. అది ఈ పూట మీకు చెప్పే మాట. అమ్మా, దేవుడిచ్చిన బలం ఆయన పని కోసం వాడుతూ ఉండాలి. దేవుడు ఇచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన ఆయుష్, దేవుడిచ్చిన క్షేమం, దేవునికి అనుగ్రహించిన వాహనం, దేవునికి అనుగ్రహించిన పని, దేవునికి అనుగ్రహించిన తలాంతు, దేవునికి అనుగ్రహించిన వ్యాపారం, దేవునికి అనుగ్రహించిన ఉద్యోగం, దేవునికి అనుగ్రహించిన చదువు, దేవునికి అనుగ్రహించిన సమస్తము ద్వారా ఆయనలో సాగిపోతూ ఉండాలి. అటువంటి వారి జీవితాలలో మరింత అధికమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. మనసున్నోళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం. వాక్యమేనో చేతులు అవన్నీ ఎందుకు గెలుగుతున్నావు? రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువునానా?
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనములు మీ హృదయములు తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారిలో వారితో సహవాసం చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సెలవిచ్చి ఉన్నాడు.
అయితే రాజైన సొలొమోను
అయితే రాజైన సొలొమోను
ఫరో కుమార్తెలను కాక
ఫరో కుమార్తెలను కాక
ఆ జనుల్లో ఇంకను
ఆ జనులలో ఇంకను
అనేక మంది పరస్త్రీలను మోహించి
పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై.
కామాతృత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను.
స్తోత్రం చెప్పండి గట్టిగా. సొలొమోను భక్తిలో ఆగిపోయాడు, భక్తిహీనతలోనికి వెళ్ళే వెళ్ళిపోయాడు పాపం ద్వారా. పాపము వలన వచ్చు జీతం మరణం. చాలామందికి పాపం అంటే ఇష్టం. పాపంలో ఉన్నవాడిని గద్దిస్తే వాడు పశ్చాత్తాపడ్డు, కానీ వాడు ఇంకా ద్వేషిస్తూ ఉంటాడు. వాడు ఇంకా దేవునికి దూరమై ఆగిపోతూ ఉంటాడు. కానీ దేవుని పిల్లలు పాపం మన ఎదుట ఉండుట చూచి దాన్ని విడిచిపెట్టి వాడు కనికరాన్ని పొందుతాడు. దేవుని కృప, దేవుని విడుదల వాడు అనుభవిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ పక్కన వాళ్ళు చెప్పండి, మనం ఆగిపోకూడదు, సాగిపోవాలి.
హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మల్లయ్యన్న కుటుంబాన్ని దేవుడు కనికరించి ఎక్కడ కానీ ఆగిపోకుండా ఎన్ని సమస్యలు, ఆటంకాలు, ఉపద్రవాలు వచ్చినా ఆయనలో సాగిపోయే కృపను అనుగ్రహించాడు. అందుకని వారు చేస్తున్న పనులు, వారు ఆలోచిస్తున్న ఆలోచనలు, వారి కుటుంబాలన్నింటినీ దేవుడు క్షేమంగా ఉంచాడు. మీరు ఇదే మీరు కొనసాగిస్తూ ఉంటే అక్కతోనే ఈ రక్షణ ఆగిపోకుండా ఈ రక్షణ ఈ కుటుంబంలో ఉన్న వారందరికీ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు ఒక అద్భుతమైన కాపుదల, ఈశ్వరకి ఇచ్చిన రక్షణ కాపుదల మిగతా వారందరికీ దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఆగిపోకుండా మనం వారి కోసం ప్రార్థన చేయాలి. ఆగిపోకుండా వారి నిమిత్తం మనం దేవుని సందులో కనిపెట్టాలి. వారి నిమిత్తం దేవుని సందులో రేయి మొదటి జామున లేచి దేవుని సందులో మొర్ర పెడుతూ ఉంటే ఆ మొర్ర దేవుని దృష్టికి అంగీకారముగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయములో అబ్రహాము విశ్వాసములో సాగిపోయాడంట. అందరు చెప్పండి, దేంట్లో సాగిపోయాడు? మనం కూడా విశ్వాసములో బలహీనులు కాకుండా విశ్వాసములో కొనసాగుతూ ఉండాలి. దేని ద్వారా మనం కొనసాగగలుగుతాము అని అంటే విశ్వాసము ద్వారానే కొనసాగుతాం. విశ్వాసం లేకపోతే ప్రయాణం ఆగిద్ది, భక్తి ఆగిపోయిద్ది. విశ్వాసం ఉంటే ఏ రోజుకైనా నా దేవుడు నాకు మేలే చేస్తాడు అన్న నిరీక్షణ కలుగుతుంది. బైబిల్లో ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం నుంచి చదవగలిగితే ఆ వాక్యములో యోసేపు మనకు తారసపడతాడు. యోసేపు భక్తిలో సాగిపోతున్నాడు. స్తోత్రం. దేంట్లో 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 ఇక్కడ రా. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేంట్లో సాగిపోతున్నాడు? భక్తిలో సాగిపోతున్నాడు. అబ్రహాము దేంట్లో సాగిపోతున్నాడు? విశ్వాసంలో. యోసేపు భక్తిలో. స్తోత్రం గట్టిగా చెప్పండి, స్తోత్రం. యోబు రెండవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదివితే యోబు శ్రమలలో సాగిపోతున్నాడు. బా, దేంట్లో సాగిపోతున్నాడు? శ్రమ. మనం శ్రమలు ఆగిపోతాంగా, శ్రమలు ఇబ్బంది పడతాంగా, నా దేవుడు నాకు అన్యాయం చేసిండు అని మనం అనుకుంటాం. కానీ యోబు కలిగిన ధైర్యం, యోబుకు కలిగిన ఆ ఆత్మీయ స్థైర్యం మనకి కలుగునగాక. యోబు శ్రమలలో సాగిపోతున్నాడు. చెప్పండి అందరూ మాట.
యోబు శ్రమలలో సాగిపోతున్నాడు.
అది ఇంకొక మాట, దానియేలు ప్రార్థన ద్వారా సాగిపోతున్నాడు. తన ముందు నెబుకద్నెజరు అనే రాజు సింహాల బోన్లో వేస్తా నిన్ను అని అంటే పోయి ప్రార్థన చేసుకుంటున్నాడంటమ్మా. ప్రార్థన వలన తన ప్రయాణం సాగిపోతుంది. ప్రార్థనతోనే మనం ముందుకు సాగి వెళ్ళుదుము గాక. హల్లెలూయా. అపోస్తులైన పౌలు ఏమన్నాడు?
చెప్పండి, చదవండి. రెండో తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనం. రెండో తిమోతి నాలుగు ఏడు చదవండి, ఏడవకుండా తొందరగా.
మంచి పోరాటం పోరాడి
అదుగో మంచి పోరాటం అనండి అందరూ మాట. పోరాటం పోరాడాలి అనే అనేవాడు వెనక్కి తగ్గడు. ఇది పోరాటం. జీవితం అంటే పోరాటం, ఏదో తెలియని ఆరాటం, నిత్యం ప్రేమక వెతకటం, దొరకకపోవుట సంకటం. జీవితం అంటే పోరాటం, ఏదో తెలియని ఆరాటం, నిత్యం ప్రేమక వెతకటం, దొరకకపోవుట సంకటం. మనుషుల ప్రేమ కొంచెం, ప్రేమకు కూడా లంచం, క్రీస్తు ప్రేమ శాశ్వతం, జీవితానికి ఇది సార్థకం. ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ, ప్రేమ ప్రేమ నా యేసు ప్రేమ, ప్రేమ ప్రేమ నా తండ్రి ప్రేమ. హల్లెలూయా. హుషారుగా చెప్పండి హల్లెలూయా. జీవితం అంటే పోరాటం. ఈ పోరాటం అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. చదువునానా? మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు నేను ముగిస్తున్నా, కడముట్టిస్తున్నా, ఆ నా విశ్వాసాన్ని నేను కాపాడుకుంటున్నా. ఆ ఇక మీదట కోటుగడ్డిగా చప్పట్లో ఆగిపోకుండా సాగిపోయే వానికి నీతి కిరీటం దాచబడి ఉంది, సువర్ణ కిరీటము దాచబడి ఉంది. హల్లెలూయా. ఆగిపోవద్దు, ఆగిపోవద్దు. నీ భక్తికి ఒక శక్తి దాచబడి ఉండాలి. ఆ శక్తి ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మనకు కలుగుతుంది. అమ్మా, ఈ సంవత్సరం అంతా కూడా ఆగిపోకుండా ఈ కుటుంబం సాగిపోబట్టి, అమ్మా వేటి వేటి విషయాల్లో సాగిపోయారు. అబ్రహాం దేంట్లో? విశ్వాసంలో సాగిపోయాడు. యోసేపు భక్తిలో సాగిపోయాడు. యోబు శ్రమలో, దానియేలు ప్రార్థనలో సాగిపోయాడు. ఇవి చేసిన వారి జీవితాల్లో అమ్మా అపోస్తులైన పౌలు మంచి పోరాటంలో కొనసాగాడు. ఇవి చేసిన వారికి ప్రతిఫలం వచ్చిందా?
హలో, మామూలు ప్రతిఫలం కాదు. అబ్రహాముకేమో భూమి బరువెక్కేంత ఆశీర్వాదాన్ని ఇచ్చాడట. విశ్వాసంలో కొనసాగినందుకు భూమి బరువెక్కిందంట. యోసేపు భక్తిలో నిలిచినందుకు రాజుగా మార్చబడ్డాడు. యోబు శ్రమలలో నిలిచినందుకు రెండంతల ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. ఇంకా దానియేలు ప్రార్థన చేసినందుకు, ఆ చెప్పు అమ్మ, సింహాల నోట్లో నుంచి విడిపించబడి సింహాసనములోనికి వెళ్ళిపోయాడు. ఐదో అపోస్తులైన పౌలు మంచి పోరాటము పోరాడి జీవ కిరీటాన్ని పొందుకున్నాడు. ఇన్ని ఆశీర్వాదాలు మన వెనక దాచబడి ఉండగా మనం ఎందుకు వెనకబడాలి? మనం ఎందుకు అధైర్యపడాలి? సాగిపో. యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే. జరిగిన నష్టం జరిగింది, ప్రతి కుటుంబంలో జరుగుతూనే వస్తుంది. ఏ నష్టం జరిగినా వెనక తట్టు తిరగద్దు. దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనలో ఉన్నాడు. మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు, గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఈ మాటలు మీ వినికిడిలో భద్రపరచును కాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. లోతు లోతు తన భార్య ఆగిపోయింది. సంసోను.